రీలాంచింగ్ చేయడం జరిగింది. దానికి ఈరోజు 2nd నుంచి 11th వరకు బ్రైడల్ కలెక్షన్ ఎగ్జిబిషన్ ఉంది. నిజంగా చెప్పాలంటే పిఎంజే స్టోర్స్ అంటే పబ్లిక్లో కానీ ప్రజల్లో కానీ ఎక్కడెక్కడ అందరికీ కూడా చాలా మంచి డిజైనర్స్, మంచి డిజైన్స్ అందించడం వాళ్ళ ఒక గొప్ప ఉద్దేశం. ఈ విధంగా ప్రతిసారి కూడా బ్రైడల్ సీజన్లో, పెళ్ళిళ్ళ సమయాల్లో కూడా ప్రతి సీజన్లో కూడా ఎగ్జిబిషన్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా అంటే ఎలా అంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా డైమండ్ క్వాలిటీ కానివ్వండి, గోల్డ్ క్వాలిటీ కానివ్వండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ డిజైన్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి. నేను కూడా చాలాసార్లు తీసుకోవడం జరిగింది. మా ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళకు కూడా ఇక్కడే తీసుకోవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే వీళ్ళ సర్వీస్ కానివ్వండి, వీళ్ళ అంటే స్టోర్ మేనేజర్స్గా ఉన్న మన తాహిర్ గారు, చక్రపాణి గారు, కిరణ్ గారు, వీళ్ళందరూ కూడా అంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా అసలు కస్టమర్ రిసీవింగ్ కానీ, వాళ్ళు చూపించే విధానం కానీ, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ, అంటే ఏ విధంగా రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలనేది నిజంగా పిఎంజేలో నేను ఇది ఫస్ట్ టైం కాదు, థర్డ్ టైం ఓపెన్ చేయడం జరుగుతుంది. నేను కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నన్ను వాళ్ళు ఎవ్రీ టైం పిలవడం కూడా నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఈరోజు 2nd నుంచి ఫిబ్రవరి 11th వరకు బ్రైడల్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. దాంట్లో విధంగా లైట్ వెయిట్లో కూడా jewellery తయారు చేయడం జరిగింది. ఇప్పుడే నేను చూడడం జరిగింది. లైట్ వెయిట్లో కూడా బ్రహ్మాండంగా అంటే మిడిల్ క్లాస్ వారు కొనుక్కునే విధంగా, హై క్లాస్ వారు కొనుక్కునే విధంగా అన్నీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ స్టోర్స్ చాలా బాగున్నాయి. నిజంగా హైదరాబాద్లో డైమండ్ క్వాలిటీ అంటే ఒక పిఎంజే అని చెప్పొచ్చు, గోల్డ్ క్వాలిటీ అన్నా కూడా పిఎంజే అనే చెప్పొచ్చు. నేను జూబ్లీహిల్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా అంటే చెప్పాను కదా, సర్వీసెస్ బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి. ఎవరైనా బ్రైడల్ డిజైన్స్ కోసం కంపల్సరీ పిఎంజేకే రావాలని నేను కోరుకుంటూ ఈ 11 డేస్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈరోజు 2nd to 11 అందరూ కూడా వచ్చి ఇక్కడ jewellery చూడాలని. నిజంగా చూస్తే ఇప్పుడే నేను ఒకటి తీసుకున్నాను, నాకు ఒకటి వేసుకున్నాను ఇప్పుడు. నిజంగా చూస్తే చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మా తోటి కస్టమర్స్తో సహా అందరినీ కూడా ఇక్కడ ఉన్నాము. స్టోర్ బ్రహ్మాండంగా ఇంకా అభివృద్ధి చెందాలని, ఎప్పుడు నన్నే పిలుస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్. ఇక్కడ క్లస్టర్ పిఎంజే రీజన్కి క్లస్టర్ హెడ్గా ఉన్నాను. సో ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీలత శోభన్ రెడ్డి గారికి, అలాగే మీడియా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా మన కస్టమర్స్కి, అలాగే యాజమాన్యానికి ఇవాళ చాలా విశేషం ఏమంటే ఈ స్టోర్ ఇక్కడ రన్ చేస్తూ 11 సంవత్సరాల పైనే గడిచింది. మళ్ళీ కస్టమర్ సపోర్ట్స్తో అంచెలంచెలుగా ఎదిగి రీలాంచ్ చేసుకుని దానికి తగ్గట్టుగా మళ్ళీ ఇప్పుడు మార్కెట్లో ఉండేటటువంటి లేటెస్ట్ డిజైన్స్ కానీ ఇన్ హౌస్ టీమ్తో మనం డిజైన్ చేయించి కస్టమర్లకి ముందు ముందుగా చేరువేయాలని చెప్పేసి అని లాట్ ఆఫ్ కలెక్షన్స్ డైమండ్లో కానీ గోల్డ్లో కానీ మంచి మంచి కలెక్షన్స్ పెట్టున్నాము. ఈ రీలాంచ్ అకేషన్తో పాటు ఈ నెల 2 నుంచి 11వ తారీఖు వరకు కూడా బ్రైడల్ jewellery ఎగ్జిబిషన్ కూడా జరుగుతుంది. సో ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. అలాగే పిఎంజే అన్నది 1966 నుంచి దాని ఫుట్ ప్రింట్స్ ఉన్నాయి. కరెక్ట్గా ఈ సంవత్సరానికి ఆల్మోస్ట్ 60 సంవత్సరాలు ఉంది. ఈ బ్రాంచ్కి 11 సంవత్సరాల వయసు ఉంది. ఎంతోమంది కస్టమర్స్ సపోర్ట్ చేయడం వల్ల మేము ఈ స్టేజ్కి రాగలుగుతున్నాం. అట్లాగే మేడం ఇందాక చెప్పినట్టు పిఎంజే అన్నది ఒక కస్టమర్తో రిలేషన్షిప్ మీద నడుస్తుంది. సో మేము ప్రతి కస్టమర్ని కూడా పిఎంజే ఫ్యామిలీగానే ట్రీట్ చేస్తున్నాం. సో ఇవాళ ఒక ఈ రెస్పాన్స్ ఏదైతే ఉందో డెఫినెట్లీ అంతా కూడా పిఎంజే కస్టమర్స్ వల్ల, శ్రేయోభిలాషుల వల్ల వచ్చిందని తెలియజేసుకుంటున్నాం. లైక్ బేసిక్గా ఏమంటే ఒక మ్యారేజ్కి తగ్గట్టుగా ఏమంటే కొంచెం లైట్ వెయిట్ నుంచి కూడా jewellery వస్తుంది. ఇదివరకు ఏమంటే ఫర్ ఎగ్జాంపుల్ యాంటిక్లో కానీ నక్షి వర్క్లో కానీ అన్నీ కూడా బాగా హెవీ వెయిట్లో ఉండేవి. ఇప్పుడు అవే డిజైన్స్ అన్నది స్టార్టింగ్ లైట్ వెయిట్ నుంచి కూడా మనకి 40-50 గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అయ్యేటట్టు, అలాగే హెవీ వెయిట్ jewellery అన్నీ కూడా ఉంటుంది. అట్లాగే డైమండ్లో కూడా ప్రత్యేకమైన డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉండడం వల్ల, ఇన్ హౌస్ డిజైనర్స్ ఉండడం వల్ల కూడా మార్కెట్లో అందరికన్నా ఎక్స్క్లూజివ్గా డిజైన్స్ అన్నది మనం అందివ్వడం జరుగుతుంది. అండ్ ప్రైస్ విషయం అందరికీ కూడా చాలా బెస్ట్ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకి స్వర్ణాభిషేకం అని చెప్పి మంత్లీ సేవింగ్స్ ప్లాన్ ఉంటుందండి. దానికి 25% ఆఫ్ ఉంటుంది. అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో 25% ఆఫ్ ఉంటుంది. అది కాకుండా కస్టమర్ కొనుగోలు చేసే ప్రతి దాని మీద కూడా స్పెషలైజ్డ్ డిస్కౌంట్ ఇవ్వబడుతుంది. వాళ్ళ ప్యాటర్నేజ్ డెఫినెట్లీ అందరికీ కూడా అందుతుంది అది బెనిఫిట్ అనేది. ఆల్రెడీ మనం 32+ బ్రాంచెస్లో లొకేషన్స్లో ఉన్నాము. ఇది కాకుండా కూడా we are having huge expansion plans అనమాట. In the coming days even Hyderabad, Telangana, AP or we are present in Tamil Nadu and Karnataka, అన్ని ప్లేసెస్లో కూడా ఇంకా కూడా రానున్న కాలంలో బోల్డ్ అన్ని బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి మేనేజ్మెంట్ సైడ్ నుంచి plans. Thank you very much for all.